Hi guys, welcome to Sweetykitchen. నేను మీ బాను. ఈరోజు అయితే chicken కర్రీని డిఫరెంట్గా దాబా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ రె ఈ రెసిపీ అయితే కుష్కా రైసు, బిర్యానీ, చపాతీ, రోటీ దేంట్లోకైనా డెలీషియస్గా చాలా బాగుంటుంది. ముక్క కూడా మనకి జ్యూసీ జ్యూసీగా స్పైసీగా చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా డిఫరెంట్గా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? చూసే ముందు ఒక రిక్వెస్ట్ అండి, ఛానల్ కనుక ఫస్ట్ టైం విజిట్ ఇచ్చింటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఫాలో అవ్వండి. ప్రిపేర్ చేసుకునే విధానము: పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ అయితే వేసేసుకుందాం. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్ అంతా నెయ్యి కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి రెండు ఎండుమిరపకాయలు, దాల్చిన చెక్క, రెండు లవంగాలు, మిరియాలు అయితే వేసుకుందాం. ఒక పెద్ద లవంగ కూడా వేసుకొని వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు లైట్గా రెడ్డిష్గా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పండు టొమాటో ముక్కలు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి అన్ని స్పైసెస్ని వేసేసుకోవాలి. ధనియాల పొడి, జీరా పౌడరు, టేస్ట్కి సరిపడా సాల్టు, పసుపు, రెడ్ చిల్లీ పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ విధంగా అన్ని స్పైసెస్ని వేసేసుకొని ఈ స్పైసెస్ అన్నీ ఈ పోపులో బాగా మిక్స్ అయ్యి మంచిగా మగ్గేసి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మనకి అప్పుడే లైట్గా ఆయిల్ సపరేట్ అవుతూ వస్తుంటుందండి. అప్పుడైతే మనకి పర్ఫెక్ట్గా స్పైసెస్ అన్నీ ఫ్రై అయినట్టు. ఇప్పుడు ఇందులోకి నీట్గా వాష్ చేసి పెట్టుకున్న chicken పీసెస్ని అయితే వేసుకుందాం. చికెన్ని మనము మ్యాగ్నేట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ రెసిపీ అయితే. ఈ విధంగా ఈ పోపులోకి chicken అనేది బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. స్పైసెస్ మొత్తం చికెన్కి బాగా పట్టించుకోవాలి. మూత క్లోజ్ చేసుకొని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మనకి చికెన్లో ఉండే వాటర్ అన్నీ సపరేట్ అయ్యి ఆ వాటర్ ఎగిరిపోయేంత వరకు మగ్గించుకోవాలండి. అప్పుడైనా మనకి ఈ కర్రీ అనేది బాగా టేస్టీగా, ముక్క కూడా సాఫ్ట్గా మగ్గుతుంది. ఇందులోకి ఒక కప్పు కొత్తిమీర అలాగే పుదీనా తురుమునైతే యాడ్ చేసుకొని దీన్ని కూడా ముక్కల్లోకి మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకుందాం. ఎప్పుడూ ఒకేలాగా తిని తిని బోరు కొడుతుంటుంది కదా, అప్పుడు ఒకసారి డిఫరెంట్గా ఇలాగా దాబా స్టైల్లో ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ముక్క కూడా బాగా జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూస్తేనే కదా తెలిసేది, ట్రై చేసి చూడండి. మూతనే క్లోజ్ చేసుకొని మనకి ముక్కలు అనేది సాఫ్ట్గా మగ్గి ఆయిల్ అనేది ఈ విధంగా పైకి తేలేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఒక టీ స్పూను chicken మసాలా అలాగే మిక్సీ పట్టి పెట్టుకున్న మనకి దా ఆల్మండు జీడిపప్పులు నానబెట్టుకొని ఈ పేస్ట్ని అయితే వేసుకోవాలి. దీన్ని వేసుకోవడం వల్ల మనకి కర్రీ అనేది దాబా స్టైల్లో క్రీమీ టెక్స్చర్ లాగా వస్తుంది అన్నట్టు, చూడ్డానికి కూడా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది.
చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇంకొద్దిసేపు ఉడికించుకోవాలన్నట్టు. మనకి ఆయిల్ అనేది బాగా పైకి తేలితేనే మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని మూత క్లోజ్ చేసుకొని ఉడికించుకుందాం. చూడండి, లైట్గా ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది కదా, ఉండింది కదా. ఇప్పుడు ఇంకాస్త సేపు ఉడికించుకుందాం అన్నట్టు. కావాలంటే అంతే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకొద్దిగా మగ్గించుకోవచ్చు. నాకు కొద్దిగా ముక్క ఇంకొద్దిగా తిక్కగా గట్టిగా అనిపించింది. ఇప్పుడైతే సాఫ్ట్గా మగ్గిపోయింది చూడండి. ఈ విధంగా మనకి ఫుల్గా ఆయిల్ సపరేట్ అయితే ఏవే అవన్నీ కర్రీలు ఆయిల్ అనేది బాగా పైకి తేలేంత వరకు మగ్గించుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా ఆ డిష్ అనేది రెడీ అయిపోయినట్టు. చూడండి, మనకి చూస్తుంటేనే నోట్లో నీళ్ళు అయితే ఊరుతున్నాయి. Thank you for watching. Bye.